హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై 11 గురువారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి పంచమి ఉదయం 8:21 వరకు. తదుపరి షష్ఠి, వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం పుబ్బ మధ్యాహ్నం 12:19 వరకు. యోగం వరియాన్ తెల్లవారుజామున 4:02 వరకు. కరణం బాలువ ఉదయం 8:21 వరకు. తదుపరి కౌలువ రాత్రి 9:19 వరకు. వర్జ్యం రాత్రి 8:18 నుండి 10:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:55 నుండి 10:47 వరకు. మరల మధ్యాహ్నం 3:07 నుండి 3:59 వరకు. అమృతకాలం ఉదయం 7:01 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి సింహం. సూర్యోదయం 5:36, సూర్యాస్తమయం 6:35. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.